సుబ్బరామరాజు గారు, మీరు మార్కెట్ యార్డ్ చైర్మన్గా పదవులు స్వీకరించి ఎన్ని సంవత్సరాలు అవుతుంది?
సంవత్సరం మూడు నెలలు అయిందండి.
మీరు ఈ పదవిలోకి వచ్చినాక కానీ అంతకుముందు కానీ ఎప్పుడైనా ప్రభుత్వ భూములు ఆక్రమించుకోవడం కానీ ఎక్కడైనా దౌర్జన్యాలు చేయడం కానీ ఏమైనా పాల్పడి ఉన్నారా?
అది మీ మీడియా వాళ్ళందరికీ తెలుసండి. సుబ్బరామరాజు ఎన్ని ఆక్రమణలు చేసినాడో అన్నీ నేను ప్రత్యేకంగా చెప్పాల్సిన పని లేదు. ఎక్కడే కానీ అలాంటి రీమార్క్ నా మీద లేదు. అది మీ మీడియా అందరికీ కూడా తెలుసని నేను అనుకుంటున్నాను.
మరి మా మీడియా రిపోర్టర్ అయినటువంటి శ్రీనివాసరాజు గారు, మీరు ఏదో కొన్ని సర్వే నెంబర్లలో దళితులకు సంబంధించిన భూములను ఆక్రమించుకొని మీరు ప్రెసిడెంట్ కలిసి చేస్తున్నారు అని ఆరోపిస్తున్నారు. దానిపైన మీ వివరణ ఏంటి?
అది మీ మీడియా వాళ్ళందరికీ తెలుసండి. ఎందుకంటే గత పదహైదు రోజులుగా అతను సుమారు పదకొండు ఎకరాల పొలాన్ని చీవరం పంచాయతీలో ప్రభుత్వ భూమిని ఆక్రమించుకుంటున్నాడని నేను అడ్డుకుంటున్నాను. దానికి ప్రతీకారంగా ఈరోజు నా మీద తప్పుడు ఆరోపణలు చేస్తున్నాడు. ఎందుకంటే అతను పెట్టిన ఫోటోలు అన్నీ ఐదారు సంవత్సరాల మామిడి చెట్లు ఉన్నాయి. నేను పదవి అనుభవిస్తూ ఉండేదే సంవత్సరం నుంచి. ఆ సర్వే నెంబర్లో ఎక్కడైనా కానీ నేనున్నానని కానీ పొలంలో నేను చేసుకుంటున్నానని కానీ తెలిస్తే ఏ విధమైన చర్యలకైనా నేను బాధ్యత వహిస్తాను.
మీ పేరుతో కానీ మీ కుటుంబ సభ్యుల పేరుతో కానీ మీ బంధుత్వాల వారి పేరుతో కానీ ఎటువంటి భూ ఆక్రమణలు జరగడం కానీ మీరు ఎటువంటి భూ స్వాధీనం చేసుకోవడం కానీ జరగలేదంటారా?
జరగలేదండి, విచారణ చేసుకోవచ్చు, ఇబ్బంది ఏం లేదండి.
మీరు దీన్ని
మీకే మీ మీకు కావాలంటే నాయి మా కుటుంబ సభ్యులందరూ ఆధార్ కార్డులు ఇస్తామండి. మీరు కూడా కావాలంటే ఆన్లైన్లో కూడా చెక్ చేసుకోవచ్చండి. లేదు మా బంధువుల పేర్లు ఎవరైనా ఉన్నా కానీ మీరు ఆ పేర్లు ఇచ్చినా కానీ వాళ్ళ ఆధార్ కార్డులు కూడా తెచ్చిస్తానండి. వాళ్ళకు మాకున్న రిలేషన్ కానీ దానికి ఉన్నటువంటి మీరే విచారణ చేసుకోవచ్చండి మీడియా వాళ్ళు.
మీరు మార్కెట్ యార్డ్ చైర్మన్గా పదవి పొందక ముందు ఏమన్నా ఆక్రమణలు చేసుకోవడం కానీ ఏమన్నా దున్నుకోవడం కానీ ఎవరైనా భూములు లాక్కోవడం కానీ చేశారా?
అందరికీ తెలుసండి, మా తాతగారు మా నాన్నగారు సంపాదించిన ఆస్తులను కూడా మేము అంతో ఇంత పోగొట్టుకున్నామని ఆక్రమించుకున్నామని మీరు చెప్తుంటే వింటున్నాము. అలాంటి ఏదన్నా ఉంటే కానీ సిద్ధంగా ఉన్నాము.
మరి మా రిపోర్టర్ శ్రీనివాసరాజు గారు ఎందుకు మీ పైన ఆరోపణలు చేస్తున్నారంటారు?
అతను ప్రభుత్వ భూమిని రెవెన్యూ అధికారులకు లంచాలు ఇచ్చి ఆక్రమి ఆక్రమణ చేశారు. దానిని నేను ఖండిస్తూ అడ్డుకున్నందుకే నా మీద తప్పుడు ఆరోపణలు చేస్తున్నాడండి.
రెవెన్యూ అధికారులకు లంచాలు ఇచ్చారు అంటున్నారు కదా, ఏమాత్రం వాస్తవం ఉన్నదంటారు?
వాస్తవము అంటే ఎందుకు అంటున్నామంటే ఆరోపణ ఒక వ్యవస్థ మీద ఆరోపణ చేయడం అనేది మేము మా జీవితంలో ఎప్పుడూ లేదు. ఒకటికి పదిసార్లు ఆలోచించే వ్యక్తులము. ఎందుకు ఆరోపణ చేస్తున్నామంటే నేను వెళ్ళి పర్సనల్గా కంప్లైంట్ రూపంలో రిటర్న్గా ఇవ్వకపోయినా చెప్పాం.
ఫోటోలు పెట్టినాం పని చేస్తున్నారని, అయినా వాళ్ళు చర్య తీసుకోకుండా బోర్ వేశారు, ట్రాన్స్ఫారం పెట్టినారు. అక్కడ పొలంలో అనైతికంగా సర్వే నెంబర్లు, తప్పుడు సర్వే నెంబర్లు ఇచ్చి ట్రాన్స్ఫారం పెట్టినారు, పైప్ లైన్లు వేశారు, మామిడి చెట్లు నాటుతున్నారు. ఇన్ని చేస్తుంటే ఈ వీళ్ళు లంచాలు తీసుకోకుంటే ఎందుకు సహకరిస్తున్నారు, ఎందుకు చర్యలు తీసుకోవడం లేదు? అందుకని మాకు అనుమానం ఉంది. ఇన్ని పనులు ఒక రోజులో చేయలేదు, రెండు నెలలుగా ఇంత ప్రాసెస్ చేస్తుంటే మేం కంప్లైంట్ ఇస్తున్నా కానీ పట్టించుకోలేదు కాబట్టి వాళ్ళు ముడుపులు తీసుకున్నారని మేము బలంగా నమ్ముతున్నాం.
ప్రభుత్వ భూమిని ఆక్రమిస్తున్నారని వారికి తెలిపినా పట్టించుకోకపోవడం వల్ల ఇలాంటి ఆరోపణలు చేస్తున్నారా? ఇది ఎంత మాత్రం సమంజసం అంటారు?
నేను పర్టికులర్గా ఫోన్ ద్వారా ఒక ఆరేడు సార్లు మాట్లాడాను, నేరుగా ఆఫీస్కి వచ్చి రెండు సార్లు కంప్లైంట్ ఇచ్చాను. అయినా వాళ్ళు పట్టించుకోలేదు కాబట్టి నాకు అలాంటి ఆరోపణలు చేయవలసి వస్తుందండి.
వాళ్ళు నీతి నిజాయితీగా పనిచేస్తుంటే ఇటువంటి ఇబ్బందులు వచ్చేది కాదంటారా? ఈ భూమి ఎవరెవరికి ఇవ్వాలని మీ ఒపీనియన్ ఉంది?
అసైన్మెంట్ కమిటీలో ఎస్టీలకు గిరిజనులకు పెట్టున్నారండి ప్రభుత్వం వారు. ఆ రోజుకి వాళ్ళు నిర్ణయం తీసుకొని ప్రభుత్వం గైడ్లైన్స్ ప్రకారం ఎవరికి ఇచ్చినా మాకు అభ్యంతరం లేదు. శ్రీనివాసరాజుకు గైడ్లైన్స్ ద్వారా ఇచ్చినా అతను సాగు చేసుకున్నా మాకు అభ్యంతరం లేదు. ప్రభుత్వ పొలాన్ని అసైన్మెంట్ కమిటీలో పెట్టినటువంటి దాన్ని ఆక్రమణల పేరుతో ప్రభుత్వాన్ని ఇంతవరకు ఎవరికి ఇవ్వాలో ఇంతవరకు నిర్ణయించుకొని పొలాన్ని అతను చేసుకోవడాన్ని మేము క్వశ్చన్ చేస్తున్నాము. దానిపైన తప్పుడు ఆరోపణలు చేసి అతను మూర్ఖంగా ప్రవర్తిస్తున్నాడు. దా దానిపైన ఏ విధంగా స్పందించాలనేది మీ మీడియా వారికి, రెవెన్యూ వాళ్ళే చర్యలు తీసుకోవాలని కోరుతున్నాం.
శ్రీనివాసరాజే ఆక్రమించుకున్నాడని మీకు నిదర్శనాలు ఏమైనా ఉన్నాయా? దానిపైన మీ ఆరోపణలు ఏంటి?
అక్కడ పనిచేసే ప్రతి వ్యక్తి శ్రీనివాసరాజే చేసుకుంటున్నాడని చెప్తున్నారు. రెవెన్యూ వారు కూడా శ్రీనివాసరాజే చేసుకుంటున్నారని చెప్తున్నారు. అక్కడ వాళ్ళ అమ్మగారే దగ్గరుండి చేపిస్తున్నారు. ఆ వీడియోలు, ఫోటోలు అన్నీ నా దగ్గర ఉన్నాయి. ఖచ్చి అందుకోసమనే నేను శ్రీనివాసరాజు మీద ఆరోపణలు చేస్తున్నానండి.
మరి ఇది వరకు ఏమన్నా ఆ భూములకు దిగడం కానీ ఏదన్నా సమస్యలు తేవడం కానీ సృష్టించడం కానీ ఏమన్నా జరిగి ఉన్నాయా?
గత పదహైదు సంవత్సరాలప్పుడు పందల గంగయ్య అనే కుటుంబ సభ్యులు ఆ పొలంలో చెట్లు నాటుకున్నారు. దాన్ని కబ్జా చేయాలనే ఉద్దేశంతో శ్రీనివాసరాజు ఆ రోజుల్లో సాక్షి పేపర్లు పనిచేస్తున్నారు. మీడియాను అడ్డు పెట్టుకొని గ్రామస్తులందరూ ఏకకంఠంతో చెప్పడమే కాకుండా కోడూరు నుంచి ఒక అఖిలపక్షము కమ్యూనిస్టు ఆ రోజుల్లో చంద్రశేఖర్ చంద్రశేఖర్ గారు, మిగిలిన అఖిలపక్షం వాళ్ళు కూడా పొలాన్ని సందర్శించినారు. వాటితో పాటు ఆ రోజుల్లో ఉన్నటువంటి మీడియా వారందరూ కూడా పొలాన్ని సందర్శించి నైతికంగా అది పందల గంగయ్య వాళ్ళదే చందాలన్నా కానీ ఇతను మీడియాను అడ్డు పెట్టుకొని ఆ రోజుల్లో దౌర్జన్యంగా దాన్ని తీసుకోవాలని ప్రయత్నం చేసినాడు. ఆ ఆరోపణలపైనే అతన్ని విలేకరిగా కూడా తొలగించారని ఆ రోజు అందరూ అనుకుంటా ఉన్నారు. అలాంటి వ్యక్తిని ఈరోజు మళ్ళీ ఇంకొక పేపరు, ఆ పేపర్ ఏదో కూడా నాకు తెలియదు, అక్రమంగా భూమిని తీసేయాలనుకున్న నైతిక విలువ విలువలు లేనటువంటి వ్యక్తిని విలేకరిగా ఈరోజు ఉన్నారు. విలేకరి వ్యవస్థ అనేది చాలా గౌరవమైంది. మా అందరికీ ఎంతో గౌరవము ఉన్నటువంటి వ్యక్తి వృత్తిలో ఇలాంటి ఒక చీడ పురుగు ఉండడం అనేది దురదృష్టకరం. ఇప్పుడు శ్రీనివాసరాజు వ్యవహారం ఎలా ఉందంటే, అయ్యా నువ్వు ప్రభుత్వ భూమిని ఆక్రమించుకున్నావు, రెవెన్యూ వాళ్ళు చర్యలు తీసుకోండి అని నేనంటే, కేఆర్ కంట్రీలో ఎవరెవరో అన్నీ ఆక్రమించుకున్నారు, వాళ్ళందరినీ చర్యలు తీసుకోండి, విచారణ చేయండి అంటున్నాడు. ఇది ఎలా ఉందంటే, దొంగతనం చేసే దొంగను పట్టుకుంటే ఎక్కడెక్కడో దొంగతనాలు జరిగినాయి, అందరినీ పట్టుకొని మళ్ళీ వచ్చి నన్ను పట్టుకోండి అన్నట్టుంది. ఇతను దొంగతనం గురించి మాట్లాడండి అయ్యా అంటే ఎక్కడెక్కడో దొంగతనాలన్నీ పట్టుకోండి మళ్ళీ నా కాడికి రండి అంటున్నాడు. కాబట్టి రెవెన్యూ వాళ్ళు దీని మీద కూడా శ్రద్ధ పెట్టి ముందు అతని మీద చర్యలు తీసుకోండి. అతని ఆరోపణలు నిజమైతే వారిపైన కూడా చర్యలు తీసుకోండి, మేము స్వాగతిస్తాం.
సుబ్బరామరాజు గారు, మీపై సోషల్ మీడియాలో వచ్చిన ఆరోపణలకు వివరణ ఇచ్చేందుకు రెవెన్యూ అధికారి వారి కార్యాలయానికి ముందుగా వచ్చినందుకు మీకు మా ప్రత్యేక ధన్యవాదాలు.
ఇప్పుడే కాదండి, మీరు అర్ధరాత్రిలో పిలిచినా నా మీద ఎలాంటి ఆరోపణలకైనా ఏ టైంలో అయినా ఏ మీడియా వారికైనా ఏ రెవెన్యూ వారికైనా సమాధానం చెప్పాల్సిన బాధ్యత నా పైన ఉంది. ఖచ్చితంగా ఏ టైంలో అయినా ఎప్పుడు పిలిచినా మీకు సమాధానం చెప్తానండి. మీరు కూడా నా వివరణ తెలుసుకొని అందరికీ నిజాలు తెలియపరుస్తున్నందుకు మీకు ప్రత్యేక ధన్యవాదములండి.
మార్కెట్ యార్డ్ చైర్మన్ సుబ్బరామరాజు స్పందించి పలు వివరాలను వెల్లడించారు. తదుపరి రెవెన్యూ అధికారులు ఏ విధంగా స్పందిస్తారో, ఎటువంటి వివరాలు వెల్లడిస్తారో వేచి చూద్దాం.